సికింద్రాబాద్ నియోజకవర్గం మున్నూరు కాపు సంఘం అధ్యక్షులు శ్రీ చేపూరు వెంకటేశ్వరరావు గారి ఆధ్వర్యంలో మన మున్నూరు కాపు బిడ్డ శ్రీ బి సంతోష్ కుమార్ గారు మరణించినందువల్ల వాళ్ళ కుటుంబానికి నిత్యావసర వస్తువులతో పాటు కొంత ఆర్థిక సహాయం చేయడం జరిగింది. మన మున్నూరు కాపు సంఘం రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పిల్లి శ్రీనివాసరావు గారితో చర్చించి మహాసంఘం తరపున సహాయం చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు చోక నారాయణ, బలూరి శంకర్ మరియు వినోద్ కుమార్ గారు పాల్గొన్నారు.
ఆధ్వర్యంలో మరి దురదృష్టం ఏంటంటే బోస సంతోష్ కుమార్ గారు పద్నాలుగో తారీఖు ఐదో నెల వారు మరణించడం జరిగింది. మరి అది సోషల్ మీడియాలో మన కుల బాంధవుడు, మన సోదరుడు పట్నం శ్రీధర్ గారు అది డైరెక్ట్ సోషల్ మీడియాలో పెట్టడంతో ఎంబడే ఒక సింగరేణి అధ్యక్షుడుగా అది చూసి నేను ఎంబడే స్పందించి శ్రీధర్ గారితో మాట్లాడడం జరిగింది. ఏంటి ఈ కుటుంబ సమస్య అంటే చాలా దయనీయ స్థితిలో ఆయన మరణించిండని ఆ కుటుంబము చూస్తే కనిపిస్తుంది. ఇక్కడ మన కుల బాంధవుల ఇంత క్లిష్ట పరిస్థితుల్లో కూడా మున్నూరు కాపు కాపులు ఉన్నారు అని అంటే చాలా బాధాకరమైనటువంటి విషయము. అది తక్షణమే నేను శ్రీధర్ గారికి చెప్పిన, పట్నం శ్రీధర్ గారికి, నా మనం ఏదో రకంగా ఆ కుటుంబాన్ని ఆదుకునే బాధ్యత మన సికింద్రాబాద్ కాపు సంఘానికి ఉన్నది కాబట్టి మా వంతుగా మరి ఆ కుటుంబానికి ఎల్లప్పుడూ అండదండగా ఉంటాము.
Incoming call from Prasanth V M identified by Truecaller.
మరి ప్రస్తుతానికి వాళ్ళు ఆర్థికంగా చాలా క్లిష్ట పరిస్థితులు ఉన్నారని చెప్పి మా దృష్టికి వచ్చిన యెడల కొద్దిగా గ్రాసరీ ఐటెం అనేది ఏదో వృతాభక్తిగానే చేయడం జరుగుతుంది. మరి ఆ కుటుంబానికి తక్షణమే ఈ గ్రాసరీ ఐటెం అందజేయడం జరుగుతుంది. మరి వారి సతీమణి అనేటువంటి ఉత్స మాధవి గారు, మరి వారి కుమార్ ఇద్దరు కుమారులు ఉన్నారు. పెద్ద కుమారుడు ఇంటర్మీడియట్ చదువుతున్నాడు, మరి చిన్న కుమారుడు సిక్స్త్ క్లాస్ ఆరో తరగతి చదువుతున్నాడు. కొద్దిగా వికలాంగుడు ఉన్నాడు, కనిపిస్తున్నది ఆ కుటుంబ పరిస్థితి మన కాపు కుటుంబంలో ఏదుంది. దీనికి అండగా ఉండాల్సిన ప్రతి కాపు వర్గంలో ప్రతి ఒక్కరూ స్పందించాల్సి అని చెప్పి ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. మరి దీనికి ఈ రోజు ఈ కార్యక్రమంలో మా శ్రీధర్ గారు, పట్నం శ్రీధర్ గారు అందుబాటులో అవుట్ ఆఫ్ స్టేట్ ఉండడంతో వారి సతీమణి పట్నం సంగీత గారు రావడము, వారి ఆధ్వర్యంలో మరి నేను నా కార్యవర్గ సభ్యులైన పెద్దలు నారాయణన్న గారు కానీ, మరి పలుచుకూరి శంకరన్న గారు కానీ, మా వినయ్ కుమార్ గారు వారు వ్యాపార రీతి బిల్డరు, మరి ఇందులో వారి సహకారము, వినయ్ కుమార్ గారి సహకారము, మరి మరో బిల్డర్ విజయ్ కుమార్ సహకారంతో పెద్దల సమక్షంలో ఆ కుటుంబానికి అందజేయడం జరుగుతున్నది.